Hi friends, welcome to A S Times. Friends, రాష్ట్రంలో ఉండే పెన్షన్దారులకు రాష్ట్ర ప్రభుత్వం వారు భారీ షాక్ అయితే ఇచ్చారండి. సో ఆ షాక్ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఉండే పెన్షన్దారులందరికీ పెన్షన్లు పంపిణీ చేయాలని చెప్పారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల పెన్షన్ పంపిణీ అయితే జరగట్లేదండి. సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఏ కారణం చేత పెన్షన్ పంపిణీ జరగట్లేదో మనం తెలుసుకుందాము. టాపిక్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో రాష్ట్రంలో ఉండే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. అలాగే సెప్టెంబర్ ఒకటో తారీఖున ఆదివారం రోజు కాబట్టి, సెలవు దినం కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులు ఆ రోజు సెలవు పెడుతున్నారు కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి ఒకరోజు ముందుగానే పెన్షన్లు పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అధికారులను ఆదేశించింది. సో మొత్తంపై మన రాష్ట్రంలో సుమారు అరవై ఐదు లక్షల మందికి రెండు వేల ఏడు వందల ముప్పై కోట్ల రూపాయలను అందించాల్సి ఉంటుంది. సచివాలయ ఉద్యోగులు ఇంటింటికి తిరిగి అందరికీ పంపిణీ అయితే చేయాల్సి ఉంటుంది. కానీ మన రాష్ట్రంలో తుఫాను కారణంగా, అల్పపీడనం కారణంగా అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తున్నాయి. సో దీని కారణంగా ఎక్కడైతే భారీ వర్షాలు కురుస్తున్నాయో ఆయా జిల్లాల్లో పంపిణీ అనేది ఆగిపోతుందండి. పెన్షన్దారులకు పెన్షన్ ఇవ్వడం కోసం ప్రతి ఇంటికి వెళ్లాల్సి ఉంటుంది. సో ఒకవేళ వర్షం కారణంగా ఎవరైనా పెన్షన్ తీసుకోకపోతే రాష్ట్ర ప్రభుత్వం వారు సెప్టెంబర్ రెండో తారీఖున మళ్ళీ పెన్షన్ పంపిణీ చేయాలని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేశారు. సో కాబట్టి ఈరోజు ఒకవేళ మీకు పెన్షన్ అందకపోతే సెప్టెంబర్ రెండో తారీఖున మీరు పెన్షన్ అనేది పొందవచ్చండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.